Hello everyone, welcome to our channel. Happy Nagula Chavithi to all. So గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారంట అండి. సో అందరికీ తెలిసిన విషయమే కదా. సో చాలా చాలా మంచిదంట అండి. సో నేనైతే గోమాత పూజ అయితే చేసుకున్నాను గైస్. గోమాతల్లో ఏ దేవుళ్ళు ఎక్కడుంటారో కూడా నేను తెలుసుకున్నాను. సో గైస్ చెప్తాను వినండి. కుడి కన్ను సూర్యుడు, ఎడమ కన్ను చంద్రుడు, ముఖ మధ్యలో శివుడు, ముక్కు కుడివైపు కుమారస్వామి, ముక్కు ఎడమవైపు గణేశుడు, చెవులు అశ్విని, మెడ బ్రహ్మ, మెడవైపు రాహువు, మెడ కింద కేతువు, ముందు కాలు పైభాగము సరస్వతి విష్ణువు, ముంజేయి భైరవుడు, పూర్వ మధ్య రేఖ హనుమంతుడు, వెనుక కాళ్ళు విశ్వామిత్ర, పైకాలు వారధుడు వశిష్ఠుడు, పిరుదులు దిగువ గంగా, కింద భాగంలో లక్ష్మి, ఉదరం భూమాత, తోక పైభాగం నాగరాజు. ఇంతమంది దేవుళ్ళు అయితే ఇంకా కొలువై ఉంటారంటండి. నేనైతే చాలా బాగా గోమాత పూజ అయితే చేసుకున్నానండి. సో మీరు కూడా చేసుకోండి, ఓకేనా?